నమస్కారం, Media spot news వార్తలకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. పుంగనూరు పట్టణానికి కూతవేట దూరంలోని భగత్ సింగ్ కాలనీ వద్ద చిరుతపులులు సంచరించడంతో స్థానికులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. భగత్ సింగ్ కాలనీకి సమీపంలోని ఓ ఒంటరి ఇంటి వద్ద చిరుతపులులు ఈరోజు ఉదయం రెండు గంటల ప్రాంతంలో సంచరించాయి. ఒక పెద్ద చిరుత, దాని రెండు పిల్లలు సంచరించినట్లు పాదముద్రలు బట్టి తెలుస్తోంది. అయితే అటవీ శాఖ అధికారులు ఆ పాదముద్రలు చూసి అవి చిరుతపులులు కాదు, హైనాలే అని కొట్టిపారేస్తున్నారు. చూసిన మాత్రం ఈ పదహైదు రోజుల నుంచి చిరుతలు సంచారం ఉందని, వాటిని చూస్తే చిరుతలే అని నిర్ధారణ అవుతుందని అంటున్నా పట్టించుకొని అటవీ శాఖ అధికారులు ఏది ఏమైనప్పటికీ ప్రజలు భయాందోళనలు వ్యక్తం చేస్తున్న అధికారులు మాత్రం ఇంత చులకనగా తీసిపారేయటం సబబు కాదని స్థానికులు అంటున్నారు. ఏది ఏమైనప్పటికీ చిరుతలను బంధించి వాటిని సురక్షిత ప్రాంతాలకు తరలించాలని పలువురు కోరుతుంటున్నారు.
సరేలే, ఉండి ఇప్పుడు సార్ చెప్పినారు.
ఖచ్చితంగా దూకేసి ఉంటుంది, నీకు ఏదో ఒక దాన్ని చంపేసి ఉంటుంది. అది కాదు కాబట్టి ఇది హైనా కాబట్టి దాని పక్కనే ఫాలో అయ్యింది.
అవును సార్. సార్ మరి అవును, పక్క ఒక పక్కనే వస్తాం సార్ అది.
అది ఇంకోటి ఏమిటంటే ఈ పేడ వాసన, ఈ గొర్రెలు తిరుగుతాయి కదా, ఆ వాసన కూడా
సార్. అవును సార్. అది బయట రాలేదు.
అదే హైనా అనేసి పులి మాదిరి ఉంటుందంట.
వస్తారు, కొట్టేస్తారు.
ఇది అంత వచ్చేలేము.
ఇదంతా దాందేనా?
మీకు పులి అయితే గాండ్రింపుడు పడుతుంది కంపల్సరీ. కుక్కలు వచ్చినాయంటే అది అరుస్తుంది, దాని పాటికి అది వెళ్ళిపోతుంది. అదే పులే కానీ అయిందంటే గొర్రెల్లో వస్తా ఉంది అంటా ఉన్నారు, గొర్రెల్లోకి తిరుగుతూ ఉందంటే అది వచ్చి
సార్ ఇంకో మాట చెప్పండి సార్. అది పిల్ల సార్, ఇంత పెద్దది కాదు సార్, ఇంత పెద్దది కాదు పిల్ల.
అదే హైనా అనేసి పులి మాదిరి ఉంటుందంట.
బయట రాలేదు. వస్తారు, కొట్టేస్తారు. ఉంది సార్. అట్లా అన్నట్ట రాత్రి ఏమిటి సార్ మాకు అంత రేకు సార్ చెప్పేది.
అట్లా ముద్రలు దానికి రావు కదా.
పులిలో రెండు రకాలు ఉన్నాయి.
పులి ఎట్లా ఉంటుంది అట్లా ఉంటుందంట అది.
ఒకటి చీటా అనేసి, ఒకటి పులి అనేసి. చీటాకు వచ్చేసి మచ్చలు.
ఒకవేళ ఇప్పుడు చూస్తే కూడా చక్కగా ఒకసారి పలాంది అంటే ఈ రంగు కాకుండా ఏ రంగు ఉండే ఉండే అనుకోట నేను చేస్తా. నేను చెప్పేది మీరు చూపిస్తారు సార్, సార్ ఏ రకంగా ఉండే అనుకో, సార్ పలాంది ఇట్లా ఉండా సార్ రంగు మా ఏరియా రంగులో ఉండా సార్ అని చెప్తా.
రకరకాలుగా ఉంటాయి కాబట్టి గుర్తులు పెట్టుకో.
మీకు కూడా చేస్తారా సార్? అప్పుడు ఆ రంగులో ఉండా సార్ అని చెప్తే మీరు గప్పునే వచ్చారు.
అదే ఈ మేకలు గొర్రెలు ఆ పేడ వాసన ఇది
వినాలి చూసినలే కాబట్టి.
అవును సార్,
మనకంటే అలవాటు, వాటికి పడదు. అవి అడవిలో తిరిగేవి కదా. ఇట్లా వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ వాసన కూడా అవి
అది మూడు రోజులు సార్ కరెక్ట్గా మూడు రోజులు అప్డేట్లు తగ్గుతారు సార్. ఇప్పుడు మూడు రోజులు ప్రతి ఒక్కరు మూడు రోజులు వచ్చింది సార్. వెనకట్టి వెనకట్టినా
అది ఏడన్నా ఉంటుంది. రేంజ్ ఆఫీసర్కి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇన్ఫర్మేషన్ ద్వారా మాకు ఫోన్ చేసి చెప్పినారు. ఫారెస్ట్ కూడా చెప్పినాడు. దానికోసంగా మేము చెదల గ్రామానికి అనేసి వచ్చినాము. ఇక్కడికి ఏమి అబ్జర్వ్ చేద్దామనేసి వచ్చినాము. ఇక్కడికి వచ్చి గుర్తులు మాత్రమే ఉన్నాయి కానీ మనిషిని చూసిన అతను ఒక అతనే ఉన్నాడు ఇక్కడ. అది గుర్తులు ఏమరా అంటే మనకి పులికి హైనాకి కొంచెం ఆ డిఫరెన్స్ కొంచెం డిఫరెన్స్ వస్తుంది. ఇక్కడ చూస్తే అది హైనా గుర్తులాగానే కనపడుతూ ఉన్నాయి కాబట్టి ఆ గుర్తులను బట్టి నేను హైనా అని చెప్పడం జరిగింది. వాళ్ళకి గూగుల్లో కూడా ఫోటో కూడా చూపించడం జరిగింది. అది చూసిన తర్వాత వాళ్ళు కూడా దాన్నే అబ్జర్వ్ చేసి అదే అనేసి చెప్పడం జరిగింది. అందుకోసం వాళ్ళకి చెప్పేసి మేము ఇక్కడ నుంచి మళ్ళీ పోతున్నాము. ఏదైనా ఉంటే మా ఫోన్ నెంబర్లు కూడా వాళ్ళకి ఇచ్చినాము. అట్లా ఏదైనా కనపడిందంటే ఇమీడియట్గా మాకు కాల్ చేయమని చెప్పినాము. మేము వచ్చేసి దాన్ని అబ్జర్వ్ చేసి చెప్తామని చెప్తాం. పడుతున్నారు కాబట్టి ఏదన్నా మనము మామూలుగా ఈ దాన్ని ఏమంటారు దండోరా వేయించేసి వాళ్ళకి గ్రామంలో ఉండే వాళ్ళకి కూడా చెప్తాం మేము.
అపమృతం చేస్తామంటారు.
చెప్తాం. ఏది దాడిగిరి ఏం చేయకుండా వీళ్ళుగా దాన్ని బెదిరించినారంటే అది ఏదైనా ఇది చేస్తుంది, లేకపోతే ఎటువంటి ప్రాబ్లము లేదు దానికి. అది ఏమి చేయదు మనుషుల్ని.
మేపుకుంటా ఉండండి ఇక్కడ. మేపుకుంటా ఉంటే రోజు మూడు రోజులు వస్తూ ఉంటే కళ్ళ వెంబడి దాని పక్క పక్కలోనే వస్తూ ఉంది సార్ రోజు మూడు రోజులుగా. అది కుక్క హైట్ ఉంటుంది సార్. ఏదో నేను అనుకున్నా పులి ఏమోనే ముందుసారి. అంతకుముందు ఒక ఆయమ్మ చేతల్లో ఆయమ్మ చూసి ఆ చెత్తోపులో ఉండా తినేసి ఆయమ్మ చెప్పిందంట అనేసి. మళ్ళీ నైట్ చూస్తే తెల్లారి వాన నిలిచిపోతాను, ఇది ఒకటి తెల్లారి ఎంత అడుగులు పడి కుక్కలు మరుగుతూ ఉన్నాయి సార్. అందుకనేసి ఇట్లా ఉన్నాయి సార్. వాళ్ళు ముట్టుకు ఏంది పుల్లమ్మా నీ మాటలు ఏం మాటలు చెప్తావు అంటే, లేదమ్మా నేను చిన్నదాన్నేం కాదు పెద్ద ఆమెనే కదా, అది పులే నేను చూసినాను పులే పులే అని చెప్పింది దాంట్ సార్ ఆయమ్మ.
ఇప్పుడు మీకేమనిపిస్తుంది? దీంతో ఏమైనా భయం అవుతుంది ఎట్లా?
ఏమీ భయం అంత భయం ఏం లేదులే సార్. అంటే పులి అని చెప్పి అంటా ఉంటే వాళ్ళు నాకేం కొంచెం భయం వచ్చింది. ఏమంటే ఈ పల్లెల్లో పులి పులి అంటా ఉంటారు కదా, తెల్లారంతా చూసి ఇది ముగ్గురు అట్లా అంటే అది సార్. అది వాళ్ళు కాదు అంటా ఉంటారు ఇప్పుడు సార్ వాళ్ళు. ఏమంటారు అది సార్.
జామతో ఏ పులి ఏమన్నా వస్తుందేమో అనేది పారాడుతానే ఉండాలి. మొన్న అని వచ్చినప్పుడు కూడా ఏమోలే అనుకునేది అక్కడ పోయాలి నడమ. ఏమైంది తెలదో, రేయి భారీ ఆడుతూ ఉన్నాయి. మేకలకు పోయాయమ్మ తెలదు, వాళ్ళకి పోతారు. మాకు ఆవులు ఉన్నాయి, ఆవులు మొన్న అది అది అంటే అక్కడ మేము ఈనాడు పోయేది అక్కడ.